నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి శ్రీ లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే
దత్త అన్న పేరు,
దత్త అన్న పేరు, పైగా datta jayanti వచ్చేస్తుంది, అందుకనే చాలా హ్యాపీగా ఉన్నాను.
datta jayanti వస్తుంది, రైట్. datta jayanti ఏ రోజున వస్తుంది? datta jayanti చాలా చాలా విశేషంగా మన పిఠాపురంలో చాలా అద్భుతమైనటువంటి క్రతువులు కూడా జరుగుతున్నాయి. వాటన్నిటి గురించి ఒకసారి మీరు చెప్పాలక్క.
తప్పకుండా పద్మిని, దత్తుడు అంటేనే నాకు ఆనందం ఉప్పొంగిపోతుంది. అనుక్షణము దత్తా దత్తా అనే నామస్మరణతోనే ఉంటుంది నా మనసు ఎప్పుడు. కాబట్టి ఆయన జయంతి ఉత్సవాలు అంటే ఆయన జన్మించినటువంటి పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి సాక్షాత్తు దత్తుడే జన్మించిన క్షేత్రంలో 23 డిసెంబర్ 23 నుంచి 27 తారీఖు వరకు చాలా గొప్ప మహాయాగం అవుతుంది.
అవును అవును.
సవిత్ర కాటక సైన మహాయాగము. దీని గురించి చాలా మందికి తెలియదు, ఏదో యాగం అంటున్నారు అని అనుకుంటున్నారు. కానీ
అయ్యో, సిద్ధమంగళ స్తోత్రంలో వస్తుందిగా కదా, సవిత్ర కాటక చయన.
సిద్ధమంగళ స్తోత్రంలో చాలా క్లియర్ గా వస్తుంది, సవిత్ర కాటక సైన అని వస్తుంది కదా. తర్వాత పీఠికాపుర నిత్య విహార వస్తుంది, దోచౌపాతి దేవలక్ష్మి వస్తుంది. ఇవన్నీ కూడా పిఠాపురంలోనే జరిగినటువంటివే సిద్ధమంగళ స్తోత్రంలో వచ్చాయి. అయితే ఈ యాగం 23 నుంచి 27 వరకు రోజుకి 33 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ యాగంలో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ కూడా 18 మందికి అన్నదానం చేసిన ఫలితం ఉంటుంది. అంటే వాళ్ళ చేత అన్నదానం చేయించే ఫలితం. ముందుగా అసలు ఈ సవిత్ర కాటకసైన యాగం అంటే ఏమిటో చెప్తాను పద్మిని.
అలాగే.
అసలు ఈ యాగం అంటే ఏమిటి, ఎవరు చేశారు, అసలు దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు, మనం కూడా ఏంటి?
ఎవరు చేశారు?
దీన్ని శ్రీపాద బాపనార్యుల మహా అన్నదాన ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నారు. శ్రీపాదుడు తాతగారు వాళ్ళు నిర్వహిస్తున్నారు అన్నమాట దీన్ని ముఖ్యంగా. అయితే దీనికి సంబంధించి సవిత్ర కాటక సైన్యం అంటే ఏమిటి అని అంటే, కలియుగంలోని కలి ప్రభావం వల్ల మనుషులు మరియు అన్ని జీవరాశులకు కలిగే విపత్తుల నుంచి సంరక్షించడానికి మరియు ఉపశమనం కలిగించటానికి త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి చేసినటువంటి యాగము సవిత్ర కాటక సైనం మహాయాగము. అయితే ఇది 1320 సంవత్సరంలో ఆయన చేసినటువంటి యాగం వల్ల శ్రీపాదులు వారు జన్మించారు 1320 సంవత్సరంలో.
జన్మించారు.
అయితే అలాంటి యాగము అలాంటి పుణ్యస్థలంలో నిజంగా మనం చేసుకోవడము చాలా గొప్ప విషయం. అయితే అసలు ఏంటి సవిత్ర కాటకాగ్ని అంటే, శ్రీ సవిత్ర కాటకాగ్ని సైనం యొక్క ప్రధాన దైవము సవిత లేదా సవిత్రు.
ఇది దేవతాంశము సూర్యుని యందు గల 7 కిరణాల్లో ఒక కిరణం.
సవిత్రు అంటే సవితాదేవి అంటే గాయత్రీదేవి.
సవిత్రు అంటే 7 కిరణాలు ఉంటాయి. గాయత్రీదేవి, సాక్షాత్తు గాయత్రీదేవి. పైగా సూర్యుడు కిరణంలో 7వ కిరణంని కూడా సవిత్రుడు అంటారు అని పేరు.
సవిత్రుడు,
అయితే వాటిలో 4 కిరణాలు 4 దిక్కులకు, ఒకటి ఆకాశం వైపుకి, ఒకటి భూమి వైపుకి కాంతిని ప్రసరింపజేస్తాయి. సవిత్రు అనే కిరణము వేద పురుషుడైన పరమాత్మ స్వరూపంగా హిరణ్య గర్భుడనే కాంతిని ఇచ్చు శక్తి పేరుతో సూర్యుని మధ్యలో వెలుగుతూ ఉంటుంది. సవిత్ర కాటక సైనము, సవిత్ర కాటక అగ్ని సైనము అంటే రెండు సవిత్ర కాటక సైనం యాగం అవ్వచ్చు. సవితృ దేవతకు సంబంధించి ఉపాసన యాగము సర్వ బుద్ధి ప్రవృత్తులను అంటే మనకి బుద్ధి ప్రవృత్తులను ప్రేరేపించి సవితృ మండలంలో ఉన్న దివ్య తేజస్సు ఇటి అపూర్వమైన సవితృ కాటకాగ్ని సైన మహాయాగము లోక కళ్యాణార్థము విశ్వశాంతి కోరుతూ చేయబడుచున్నది. లోక కళ్యాణార్థము విశ్వశాంతి కొరకు చేయబడుతున్నది. వేదాలలో రాజసూయ యాగము, అశ్వమేధ యాగము, ఆగ్నేయ యాగము, సౌమ్య యాగము, సవితృకాటాగ్ని యాగము, సారస్వత యాగము, పౌష్ట యాగము, మారుత యాగము, వైశ్వదేవ యాగము, పుత్రకామేష్టి యాగము మొదలైన యాగాలు విశేష యోగదాయకాలని చెప్పబడ్డాయి. అందులో ఇదొకటి అనమాట. అయితే ఇది ఎవరు చేశారు, ఇది గతంలో ఎవరు చేశారు, ఎలాంటి ఫలితాన్ని పొందారు, మనం ఎలాంటి ఫలితాన్ని పొందబోతున్నామంటే, మొదటిసారిగా భరద్వాజ మహర్షి ఈ మహాయాగాన్ని పిఠాపురంలో చేశారు. సకల కర్మ అనుష్ఠానం ద్వారా ఎటువంటి గొప్ప ఫలం కలుగుతుందో అటువంటి ఫలితాన్ని పొందారు స్వామి. జనక మహారాజు ఈ యాగాన్ని చేయటం వలన పూర్ణ ఆయుష్ని, అఖండ జ్ఞానాన్ని, సిరి సంపదలను అనుభవించి మోక్షాన్ని పొందారు జనక మహారాజు. అశ్వత్థామ పుత్రుడైన అహీన మహర్షి సవితృకాటకాగ్ని యాగాన్ని చేయటం వల్ల చనిపోయే సమయంలో బంగారు హంసనెక్కి ఆదిత్య లోకాన్ని చేరారు ఆయన చేయటం వల్ల. దేవభాగా మహర్షి సవితృకాటకాగ్ని చేయటం వలన సర్వకార్య సిద్ధిని పొందారు. వృష్టి కుమారుడైన సుషు మహర్షి సంసార తాపం నశింప చేసుకుని ఆదిత్య లోకమునకు చేరారు ఈ యాగం చేసి. అయితే ఈ యాగం చేయటం వల్ల మనకేంటి ఫలితం ఇప్పుడు అని అంటే, మానవుని యొక్క బుద్ధి ఉత్తమ గుణాలతో నిండుతుంది. అలాగే మానవులు మంచి విద్యను పొందుతారు. సంతానం వలన కలుగు బాధలు నశిస్తాయి. చాలా మందికి సంతానం వల్ల చాలా రకాల బాధలు. మా పిల్లల మాటలు వినరు, మా పిల్లలు మొండిగా తయారయ్యారు,
బ్యాడ్ హ్యాబిట్స్,
మా పిల్లోడు పాడైపోయాడు, చెడిపోయాడు చెడు స్నేహాల వల్ల, మా పిల్లోడు పెళ్లి చేసుకోవట్లేదు,
తల్లిదండ్రుల్ని కొట్టేటటువంటి పిల్లలు కూడా తయారయ్యారు.
పిల్లలు కూడా తయారయ్యారు.
దౌర్భాగ్యం.
అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యాగం చేస్తే ఆ పిల్లల వల్ల కలిగే బాధల నుంచి కూడా విముక్తి పొందుతారు, పిల్లలు కూడా మారుతారు. మానవునిలోని మంచి గుణాలు ప్రకాశిస్తాయి. మానవునిలోని అజ్ఞానం పారద్రోలబడి తమో గుణం నశిస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం కలుగుతుంది. పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి. సవితృదేవత ఆరాధన వలన మానవుని ఇల్లు, ధనము, ఆహారము, వృత్తులు రక్షింపబడతాయి. ఇవన్నీ కూడా రక్షింపబడతాయి. మానవులకు ధర్మ కార్యాల్లో ఆసక్తి కలుగుతుంది, అంటే ఆధ్యాత్మికం వైపు ఆసక్తి కలుగుతుంది. ఆయుష్ పెరుగుతుంది. మానవునిలో చెడు దూరమై ఆత్మ సుఖము కలుగుతుంది. అందరికి కూడా ఆ సుఖం లేక చాలా బాధపడుతూ ఉంటారు, మనశ్శాంతి లేక.
సరే,
ఆ మనశ్శాంతి కోసం వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి మనశ్శాంతి కావాలంటే ఇలాంటి యాగాలే ఒక కారణం. అంతేకాకుండా సవితృకాటకాగ్నిశయన యాగం ద్వారా సర్వకర్మ అనుష్ఠాన ఫలము లభించి జీవించి ఉన్నంత కాలము సర్వ దుఃఖాలను కూడా నశింపచేసి చనిపోయిన తర్వాత ఆదిత్య మండలంలో హిరణ్య గర్భ సన్నిధి చేరుతారు. అలాంటి గొప్ప ఫలితము ఈ సవితృకాటక శయన మహాయాగము మనందరికి కూడా ఇస్తుంది.
అద్భుతం. సో
అయితే దీనికి ఒక రుసము, అంటే ఇంత పెద్ద యాగం చేయాలంటే
చాలా పెద్ద యాగం, పైగా ఎన్ని రోజులక? మొత్తం 5 రోజులు చేస్తున్నారు.
5 రోజులు 11 హోమగుండాలు ఉంటాయి
11 హోమగుండాలు ఎట్ ఏ టైం జరుగుతూ ఉంటాయి.
ఎట్ ఏ టైం.
ఎంతమందికి అవకాశం అక్క? అంటే ఒక్క రోజే మనం పాల్గొనాలి అని అంటే ఏదో ఒక రోజు, 5 రోజులు.
ఏదైనా ఒక్క రోజే ఛాన్స్, ఎందుకంటే రోజుకు 33 మందికి 5 రోజులు అంటే దాదాపు ఒక 150 ఇంటూ 3 అంటే 165 మందికి ఛాన్స్ అంతే. ఆ 160 మంది ఎవరో అదృష్టవంతులు, 165 మంది. అయితే దీనికి ప్రత్యేకంగా యాగశాలలు నిర్మించాలి, పండితుల్ని పిలిపించాలి, యాగం చేయాలి, ప్రతిరోజు వచ్చిన వేల మందికి అన్నదానాలు చేయాలి. ఈ ఖర్చుతో కూడుకున్న పని ఇదంతా కూడా బాపనార్యులు అన్నదానం ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నారు.
మరి
ఇంకో మహారాష్ట్ర ట్రస్ట్ అనుసంధానంతో చేస్తున్నారు. మనం కూడా సిద్ధమంగళ స్తోత్రం పారాయణం 5 రోజులు కూడా అక్కడ చేస్తున్నాము.
అద్భుతం.
వాళ్ళతో అనుసంధానంగానే మనం కూడా సిద్ధమంగళ స్తోత్రం పారాయణము అక్కడ కంటిన్యూస్ జరుగుతూ ఉంటుంది.
సో అక్కడికి వెళ్ళి మనం ఆ యాగంలో కూర్చోవాలి, వెళ్ళాలి అని అంటే ఎంతమందికి అలౌడ్ ఉంటుంది, ఎంత రుసుము కట్టాల్సి ఉంటుంది?
33 మందిలో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే 11,116 కట్టి రిజిస్ట్రేషన్
11,116 రిజిస్ట్రేషన్ ఫీ.
ఫీ. అంటే ఒక్కరోజే యాగంలో కూర్చోవచ్చు. వాళ్ళకి ఏమేమి ఇస్తున్నారు అని అంటే చెల్లించే భక్తులకు వసతి, సవితృకాటకాగ్ని శయన మహాయాగము చేసే జరిగే ప్రాంగణంలో ఒక్కరోజు ఉదయం నుంచి రాత్రి వరకు జరిగే అన్ని పూజల్లోనూ స్వయంగా పాల్గొనే అవకాశము.
బాబా అద్భుతం. వసతి, ఆ పూజల్లో పాల్గొనేటటువంటి అవకాశం ఒక్కరోజు. తర్వాత
ప్రసాదంగా స్త్రీలకు అమ్మవారి చీర, గాజులు, పసుపు కుంకుమలు, మగవారికి కండువ, శ్రీపాదుల వారి విగ్రహము, శ్రీపాద లీలామృతము ఇవ్వబడతాయి.
బా బా
ఇవన్నీ కూడా ప్రసాదంగా ఇవ్వబడతాయి.
ప్రసాదంగా ఇవన్నీ ఇవ్వబడతాయి.
18 మందికి వారి పేరు మీద అన్నదానం చేయబడుతుంది.
ఓ
హోమభస్మము కూడా ఇవ్వటం జరుగుతుంది. హోమం అంతా అయిపోయిన తర్వాత పోస్టులో హోమభస్మం పంపిస్తారు,
అబ్బా బాబా, అద్భుతం. 18 మందికి ఇలా కట్టుకున్న వాళ్ళకి వాళ్ళ పేరు మీద అన్నదానం జరుగుతుంది.
అన్నదానం జరుగుతుంది.
అద్భుతం అక్క.
అది
వసతి కూడా కల్పిస్తారు. ఎంతమంది అక్క ఒక్క టికెట్ తీసుకుంటే ఎంతమందికి అలౌడ్?
ఓ ఇద్దరికే, భార్యాభర్తకే అలౌడ్.
ఇద్దరికే.
ఇంకెవరు
భార్యాభర్తలే కూర్చోవాలా, ఎవరైనా కూర్చోవచ్చా?
భార్యాభర్తలు కూర్చోవచ్చు. ఒకవేళ మా భర్త కుదరట్లేదంటే ఒక ఆడవాళ్ళు కండువా వేసుకొని కూర్చొని చేయొచ్చు, అలా చేయొచ్చు.
అద్భుతం అక్క. నిజంగా చూసి తీరాల్సినటువంటి ఒక మహత్కరమైనటువంటి యాగము మనం వినటమే తప్ప ఎప్పుడు చూడలేదు. అందున అంతటి పుణ్యక్షేత్రంలో జరగటం అనేది నిజంగా చాలా చాలా విశేషం. కాబట్టి ఖచ్చితంగా.
శ్రీపాదులు వారు జన్మించిన క్షేత్రము పిఠాపురం క్షేత్రము. ఆయన నిత్య విహారం చేస్తూ ఉంటారు పీఠికాపురంలో. తప్పకుండా అక్కడికి వస్తారు. ఎందుకంటే ఆయనకు సిద్ధమంగళ స్తోత్రం ఇష్టము. సవిత్రకాటక సైనం యాగం ద్వారాయే ఆయన త్రేతాయుగంలో జన్మించారు కాబట్టి అక్కడికి ఏదో ఒక రూపంలో స్వామి మాత్రం రావటం జరుగుతుంది.
రైట్. మరి ఈ యాగంలో మీరు పాలు పంచుకోవాలనుకుంటే ఈ నంబర్కి, కింద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. 11,116 ఇద్దరు వ్యక్తులకి వసతి ప్రసాదం అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంతే,
పిఠాపురం మాత్రం మీరు రావాల్సి ఉంటుంది, ఎవరికి వారే రావాల్సి ఉంటుంది.
ఎవరికి వారే రావాలి.
రైట్.
అక్కడ వసతి, భోజన సదుపాయము, ఒకరోజు పూజా కార్యక్రమాలన్నీ, ఇంకా మనం చెప్పిన ప్రసాదాలు, అమ్మవారి చీర అవి ఇవ్వటం జరుగుతుంది.
అన్ని అద్భుతం అక్క, అద్భుతం. చాలా చాలా మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమం జరగబోతోంది. మీరు మేము అందరం కూడా అక్కడే ఉండబోతున్నాం కాబట్టి.
అక్కడే ఉండబోతున్నాం మనందరం కూడా.
<laughs>
చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయాలి.
రైట్
చేసే కార్యక్రమము లోకశాంతి కోసం, లోక కళ్యాణం కోసం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ అక్క, thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.